ఆటంకాలు కల్పించింది, కానీ యువగళం సక్సెస్ అయిపోయింది అని చెప్పుకుంటారా మీరు?
ఎన్ని ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఆటంకాలు తెచ్చినా యువగళం పాదయాత్ర సక్సెస్ అయ్యింది. ఎందుచేతనంటే తెలుగుదేశం కానివ్వండి, janasena పార్టీ కానివ్వండి, అందరూ ఒక అన్నదమ్ముల్లా పనిచేసాం. ఈ రోజున రాష్ట్రంలో రాబోయేది తెలుగుదేశం పార్టీ janasena పార్టీ కూటమితో జెండా ఎగురుతుంది. రానున్న రోజుల్లో సైకో పోతాడు, సైకిల్ వస్తుంది. తప్పకుండా మన రాష్ట్ర ప్రభుత్వం బాగుపడుతుంది, ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారు. రోడ్ల పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు, చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాగే ఈ సైకో ఉన్నంత వరకు మన రాష్ట్రం బాగుపడదు. ఒక అమరావతి లేదు, ఏమీ లేదు. ఇలాంటి సైకో మన రాష్ట్రంలోంచి తరిమి కొట్టాలని కోరుకుంటా ఉన్నాను.
సో రోజా చెప్తున్నారు, రోజా kodali nani కూడా కామెంట్ చేశారు, వీళ్ళిద్దరి పొత్తు కూడా చాలా కాలం నిలబడదని కూడా కామెంట్ చేశారు. దానికి ఏం చెప్తారు?
ఏంటి సార్ ఏంటి
kodali nani రోజా కూడా కామెంట్ చేశారు, వీళ్ళ పొత్తు కాసేపటి క్రితమే ఉంటుందని చెప్పి.
వాళ్ళు ఎన్నన్నా అనుకోనియండి, వాళ్ళు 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 పొలలు పెట్టడానికి చూస్తారు. రోజా రోజా నీ స్థానం ఎక్కడ గుర్తుపెట్టుకోమని రోజాని రోజాని ఏం కాదండి, రోజాని ఒక్కసారి ఎమ్మెల్యేకి టికెట్ ఉందో లేదో చూసుకోమనండి. రోజాని ఆ ఐరన్ లెగ్ ఆ తెలంగాణకి వెళ్ళి కేసీఆర్ సెకండ్ ఇచ్చి మీరు గెలుస్తారని చెప్పింది, ఓడిపోయాడు. ఈ ఐరన్ లెగ్ టికెట్ ఇస్తుంది కూడా చూసుకోమనండి ఒకసారి. ఆ రో రోజా నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఐరన్ లెగ్గవే, నీకు టికెట్ కూడా రాదు. నువ్వు జాగ్రత్తగా ఉండు, నోరు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. రాబోయేది రామరాజ్యం, చంద్రన్న రాజ్యం గుర్తుపెట్టుకో. రోజా kodali nani నువ్వు గుడకా నానివి, నోరు దగ్గర పెట్టుకో. నీకు గుడకా నాని అని పేరు ఎందుకు వచ్చింది? నోరు అదుపులో ఉండదు. రాబోయేది రామరాజ్యం. ప్రతి ఒక్కరు కూడా చంద్రన్న రాజ్యం కోసం వెయిట్ చేస్తున్నారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని చూస్తూ ఉన్నారు. ఎలక్షన్లు వస్తే ఇప్పుడు ప్రజెంట్లు బయటపడలేదు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తే అప్పుడు సైలెంట్గా వెళ్ళి గుద్దుతారు. మనకు కావాల్సి పోవాల్సింది సైకో, రావాల్సింది రామరాజ్యం chandrababu నాయుడు గారు.
సో పోలవరం ప్రాజెక్టు కూడా ఇంతవరకు కంప్లీట్ కాలేదు, ఇంకా అప్పుడు తట్టతడగా నా పనులు నడుస్తున్నాయి. కానీ అంబటి రాంబాబు మాత్రం మా హయాంలోనే నీళ్లు తెస్తామని చెప్తున్నారు.
సిగ్గులేదు అంబటి రాంబాబుకి? ఈ అంబటి రాంబాబుకి సిగ్గుందా మీకు? అంబటి రాంబాబు ఎప్పుడో పోలవరం మా తెలుగుదేశం ప్రభుత్వంలో డెబ్బై పర్సెంట్ పూర్తి అయ్యిందండి. ఈ ప్రభుత్వంలో కనీసం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, కనీసం ఏమైనా కదిలిద్దా? ఒకటే గుర్తుపోవాలి అంబటి రాంబాబు, డ్యాన్స్ లైటింగ్ కాదు, గుర్తుపెట్టుకో. రానున్నది జ chandrababu నాయుడు ప్రభుత్వం. నువ్వు ఎక్కడ ఉంటావు అన్నది గుర్తుపెట్టుకో. చంద్ర నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడ ఉంటావు గుర్తుపెట్టుకో. రానున్నది chandrababu నాయుడు ప్రభుత్వం. ఒక్కసారి రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో గుర్తుపెట్టుకో. ఎక్కడో నాశనం అయిపోతున్నారు, హత్యలు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం రాగానే రోడ్లు లేవు, వసతులు లేవు, ఏమి లేవు. పోలవరం పరిస్థితి ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంది. మీరు మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించండి. ఒక్కసారి జగన్ తప్పుకోమనండి. రామరాజ్యం ఎలా ఉంటుందో chandrababu నాయుడు వచ్చాక తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ప్రతి ఒక్కరు కూడా యువత యువతకు ఉద్యోగాలు ఉద్యోగాలు ఎక్కడున్నాయి, ఉద్యోగాలు ఎక్కడున్నాయి, ఇండస్ట్రీలు ఎక్కడున్నాయి గుర్తుపెట్టుకోండి. ఏది కూడా మన రాష్ట్రం నాశనం అయిపోయింది, ఏది లేదు, గుర్తుపెట్టుకోండి. chandrababu నాయుడు రావాలి. అలాగే ఒక అన్నదమ్ముళ్ళలాగా pawan kalyan కూడా సపోర్ట్ అయ్యారు. అతను కూడా మేము అందరూ కూడా పైనుంచి ప్రభుత్వం ఎలా నడుస్తాం మేము అదే రకంగా నడుస్తాం. రానున్న తెలుగుదేశం ప్రభుత్వం janasena కూటమి అదే ముందుకు నడుస్తామని ఈ ఈ వేదిక మేము విన్నవించుకుంటా ఉన్నాను.